Sir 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 మీరు సార్ సార్ సార్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా కుటుంబంలో అందరికంటే పెద్దగా ఉండే జయకృష్ణ గారి సతీమణి పద్మజ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఇది కుటుంబానికే చాలా తీరని లోటు. నాకు పెళ్ళిగా కొనుప్పటి నుంచి జయకృష్ణ గారితో అదే మాదిరిగా ఆవిడతో పరిచయం ఉండేది. మా పెళ్లి విషయంలో కూడా వీరే పెద్దగా ఉండి కూడా అన్నీ చూసుకున్నారు. ఇంట్లో కూడా అందరూ యంగ్స్టర్స్గా ఉంటే మా అత్తగారి తర్వాత ఆవిడే పెద్దరికం చేస్తూ అందరినీ ఏ విధంగా అన్ని విషయాలు చూసుకోవాలని చూసుకుంటూ వచ్చారు. అలాంటి ఒక విధంగా చెప్పాలంటే అందరికీ ఏ ఏ అవసరాలు ఉన్నా కానీ కుటుంబానంతా కూడా కలుపుకుంటూ ముందుకు పోయారు. ఇటీవల కాలంలో ఆవిడకి సుస్థి కావడం, అనారోగ్యం కావడం, దాంతో ఈరోజు తెల్లవారు తెల్లవారుతూ చనిపోవడం చాలా బాధేస్తుంది. ఓసారి అందరికంటే జయకృష్ణ గారికి కూడా చాలా తీరని లోటు ఇది. ఓసారి ఈ వయసులో ఇలాంటి రావడం చాలా బాధేస్తుంది. కానీ ఇది ఇలాంటి సమయంలో నా బావగారికి అయితే ప్రగాఢమైనటువంటి సంఘీభావాన్ని, సానుభూతి తెలియజేస్తూ దేవుడు ఆయనకి అన్ని విషయాల్లో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ కుటుంబంతో పరిచయం అయింది మొట్టమొదటిసారిగా ఈయనే నాకు పరిచయం అయింది ఒక సినిమా ఎగ్జిబిటర్గా. నేను అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉంటే ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చేవారు. అక్కడి నుంచి పరిచయం, తర్వాత మా నాయకుడు అయినటువంటి మామగారు అయినటువంటి రమారావు గారిని కలవడం అవన్నీ జరిగాయి. ఈయనే అన్ని విషయాల్లో ముందున్నారో చూశారు. అలాంటి వ్యక్తికి ఈరోజు రావడం చాలా బాధేస్తుంది. ఏదేమైనా మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాడు, ధైర్యంగా ఉండి ముందుకు. ఇది ఎవరూ తీర తీర్చలేని లోటు, చాలా బాధాకరమైనటువంటి సంఘటన. తలుచుకుంటూ ఒకసారి చాలా బాధేస్తుంది. ధైర్యంగా ఉంటే తప్ప వేరే మార్గం లేదు.
Okay, thank you.
ఒక అనుకోని అంటే ఈ లోకంలో పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు. కానీ మాకు అమ్మగారు అక్కడ ఉండేవారు మెడ్రాస్లో. నాన్నగారు అప్పుడు అక్కడ మెడ్రాస్లో ఉంటూ ఉండేవారు షూటింగ్ నిమిత్తం. ఎప్పుడన్నా చుట్టపు చొప్పున వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అమ్మగారు నాన్నగారిని చూసుకోవడం, ఆయన పద్ధతులు, ఆయన పొద్దున్నే లేవడం, షూటింగ్లకి వెళ్ళడం, ఆయన అన్ని దగ్గర ఉండి చూసుకునేవారు. సో మాకు అమ్మతో సమానం ఇక్కడ మా వదిన గారు. అప్పుడు మేమంతా పిల్లలు ఇక్కడ స్కూల్కి వెళ్తుండేవాళ్ళం. అన్నీ ఆవిడ దగ్గర ఉండి చూసుకునేవారు మా పెద్ద వదిన గారు. అదే పాత రోజులని గుర్తుకొస్తాయి. ఆవిడ చిన్నప్పుడు ఎలా మమ్మల్ని పెంచింది ఆవిడ, ఎంతో ఆప్యాయంగా, ఎంతో తల్లితో సమానంగా, జీర్ణించుకోలేని ఒక ఆవిడ లేరన్నది ఒక పెద్ద పెద్ద దిగ్భ్రాంతి గురి చేసింది. ఆవిడ ఆత్మ శాంతించాలని అప్పుడప్పుడు మనం సెలవుల్లో అటు వాళ్ళు అటు తీసుకెళ్ళడం, ఆవిడే ఏది ఉన్నా డిసిషన్ అన్నయ్య గారి కంటే కూడా ఆవిడ ఎక్కువ బాగా ఆయన ఒక నియంతగా ఉంటే ఈవిడేమో మాకంత స్వాతంత్రాన్ని ఇచ్చి అలా పెంచడం, మా ఇష్ట ఇష్టాలన్నీ కూడా ఆవిడ ప్రతిదీ ఒకటి ఒకటని కాదు ప్రతిదీ కూడా ఆవిడ ఎంతో మా చదువు నుంచి అలాగే మాకు కావాల్సిన నిత్యావసర వస్తువుల నుంచి కూడా అన్నీ ఎంతో తల్లిలాగా చూసుకునేవారు. అటువంటిది వాళ్ళ రాకపోవడం అన్నది ఊహించడం మన ఓకే తట్టని విషయం అది. ఆవిడకి ఆ భగవంతుడు ఆవిడ ఆవిడ ఆత్మకు ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆవిడకి అంతే.
వద్దొద్దు, తీయకు తీయకు, ఏమైనా అనుకుంటారని భయం. నా ఛార్జింగ్ తక్కువ ఉంది. పూలందేశ్వరి మేడం. ఎవరు వెనక్కి అడ్డం వస్తారు.
వెనక్కి వెనక్కి వెనక్కి.